కొంతమంది మనశ్శాంతి కోసం ఏవేవో చేస్తూ ఉంటారు కదా. తాగుబోతులను అడిగితే ఎందుకే తాగుతున్నావు అంటే మనశ్శాంతి కోసం తాగుతున్నానమ్మా అంటాడు. మరి కొంతమంది సినిమాలు చూస్తారు, కొంతమంది ఇంకా ఏవేవో లోక సంబంధమైన వాటిని చేసి మనశ్శాంతిని పొందుకోవాలని చూస్తారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, వెదకుడి మీకు దొరుకును అని చెప్తుంది. ఎక్కడ వెతకాలి మనం? దేవుని సన్నిధిలో వెతకాలి. మన మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా వెతుకుతూ ఉంటాం. కీర్తన 105లో కూడా యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకుడి. ఎందుకు వెతకాలి మనం ఆయన సన్నిధిని? ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంటుంది. ఆయన కుడి చేత నిత్యము సుఖములు ఉంటాయి. మరి ఇంకెక్కడికి వెళ్ళినా కూడా సినిమాలకు వెళ్తామా? ఒక 2 గంటలు, 2.5 గంటలు, 3 గంటలు సంతోషం దొరుకుతుంది, లేకపోతే మనశ్శాంతి దొరుకుతుంది. మద్యం తాగుతామా? మద్యం తాగితే ఎంతసేపు ఆ మత్తు దిగిపోయే వరకే మనశ్శాంతి దొరుకుతుంది. ఈ మధ్య మా దగ్గర పనిచేసే ఒక వర్కరు చనిపోయాడు పాపం. ఎందుకు? తను తాగి తాగి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. మద్యంలోని మనశ్శాంతి కోసం మద్యం తాగి తాగి ఆ మత్తులో నుండి మరి తను ఏం చేస్తున్నాడో తెలియకుండా పైనుంచి కిందకు దూకి పడిపోయి చనిపోయాడు. తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. తనకి ఎక్కడైనా మనశ్శాంతి దొరికిందా? అదే గనక ఆ కొద్ది సమయము దేవుని సన్నిధిలో గడిపితే మనకి మనశ్శాంతి దొరుకుతుంది, మన బాధలన్నీ పోతాయి, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంటుంది. మరి ఆయన సన్నిధిలో నీకు మనశ్శాంతి దొరుకుతుంది. ఆయన మాటలు, ఆయన వాక్యము నిన్ను ఆదరిస్తాయి, ఆదరణ దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. మరి కీర్తనలు 14:2లో, 53:2లో కూడా వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలించనని వ్రాయబడింది. ఎవరు వెతుకుతారు దేవుణ్ణి అంటే వివేకము గలవారు దేవునిలో సంతోషాన్ని కనుక్కుంటారు, వెతుకుతారు, కనుక్కుంటారు. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని, ఆ మనశ్శాంతిని పొందుకుంటారు. మరి వివేకము లేని వాళ్ళు, వివేక శూన్యులు, బుద్ధిహీనులు ఏం చేస్తారు? తాత్కాలికమైనటువంటి సంతోషం కోసం, మనశ్శాంతి కోసము ప్రాకులాడుతూ ఉంటారు. దేవుని వెతుకు వారి కలరేమో అని దేవుడే ఆకాశము నుండి నరులను పరిశీలిస్తున్నాడంట. ఈ లోకంలో మనం అవసరాలు తీర్చడం కోసం, ఉద్యోగం కోసం మరి వెతుక్కుంటాం. అలాగే పెళ్లి చేసుకోవడానికి జీవిత భాగస్వామి కోసం వెతుకుతూ ఉంటాం. మరి మరి మనం చేసినటువంటి వివాహాల ద్వారా, ఉద్యోగాలలో మనం మనశ్శాంతిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ అదేవిధంగా యెహోవాను వెతికి వారు హృదయమందు సంతోషిస్తారని వాక్యంలో వ్రాయబడి ఉంది. మనం సంతోషంగా సమాధానంగా ఉండాలంటే దేవుని వెతకాలి. దేవుడు మనతో లేకపోతే నెమ్మది, శాంతి, సమాధానాలతో మనము ఉండలేము. కాబట్టి మనము నిత్యము దేవుని సన్నిధిని వెతుకుదాము. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి